ఇక ఢిల్లీ వేదికగా బీసీ రిజర్వేషన్లపై గర్జించనుంది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ కేంద్రం ఆమోదం తెలపాలనే డిమాండ్తో కాసేపట్లో మహాధర్నా నిర్వహించేందుకు రెడీ అయింది. తెలంగాణ ప్రభుత్వం మార్చి పదిహేడున అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతికి పంపిన బిల్లులకు వెంటనే ఆమోదం తెలపాలన్న డిమాండ్తో కాంగ్రెస్ ఢిల్లీలోని జంతర్ మంతర్ వేదికగా భారీ ధర్నా తలపెట్టింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, పలు బీసీ సంఘాల నాయకులు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నారు. రైట్, మహాధర్నాను కాసేపట్లో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో ప్రారంభం కానున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్,
ఢిల్లీ నడిగడ్డ మీద జరుగుతున్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకై ఈ యొక్క ధర్నా చౌక్ దగ్గర విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలుపుతా ఉన్నాం.
సునీల్, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేయడానికి నిన్న అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా ఏర్పాట్లకు సంబంధించి కూడా ఈ రోజు మొత్తం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. రిజర్వేషన్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ తోటి అయితే ఇక్కడ మొత్తం ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి భావించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న నాయకత్వం. వీడు మదమెక్కిన మోడిగాడురా నరేంద్ర మోడీ, గద్దె దింప కదులుదా.
ఈ రోజు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మరి కాసేపట్లో ఢిల్లీ జంతర్ మంతర్ వద్దకు రాబోతున్నారు. జంతర్ మంతర్కు వచ్చి పదకొండు గంటలకు ఇక్కడ లాంచ్ చేయబోతున్నారు. పిసిసి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ధర్నా కార్యక్రమానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున మొత్తం తెలంగాణకు సంబంధించిన ప్రజాప్రతినిధులంతా కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఢిల్లీ హైదరాబాద్ నుంచి కూడా ప్రత్యేక రైలు ద్వారా అన్ని అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు కూడా తరలి రావడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద కూడా ఏర్పాటు చేసిన స్థల శిబిరానికి అంతా కూడా నేతలంతా కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున చేరుకున్నారు.
వీడు మదమెక్కిన త్వరగాడురా నరేంద్ర మోడీ, ఏడుగడ్డ
మరి కాసేపట్లో మల్లికార్జున ఖర్గే వచ్చి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు కూడా రాహుల్ గాంధీ వచ్చి కూడా ప్రత్యేకంగా బీసీలకు మద్దతు తెలుపుతూ కూడా మాట్లాడే అవకాశం ఉన్నట్టు కూడా చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించి మొత్తం మీద మొత్తం మీద ఏర్పాట్లకు సంబంధించి కూడా నేతలంతా కూడా ఇక్కడికి వరుసగా ఇక్కడికి చేరుకుంటున్నారు. ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కూడా సాధించేందుకు మేము ఖచ్చితంగా చేస్తాం. తాము చేస్తున్న ఈ డిమాండ్ న్యాయబద్ధమైంది. తెలంగాణలో ఇప్పటికే కులగణన చేశాం కాబట్టి కులగణనలో భాగంగా ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్గా బీసీలు తేలారు కాబట్టి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఆ డిమాండ్ సంబంధించి కూడా ఈరోజు పార్లమెంట్ దీనికి సంబంధించి పార్లమెంట్ లో ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి కూడా బిల్ పెట్టాలని వాయిదా తీర్మానం కూడా చేయడం జరిగింది. ఆ వాయిదా తీర్మానం కూడా నిన్న యాక్సెప్ట్ చేయకపోవడం ఈ రోజు ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసి నెక్స్ట్ ఫర్దర్ గా దీని కార్యాచరణ కూడా చేస్తామంటున్నారు. ఈ అంశానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున నేతలు చేరుకోవడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి షాద్నగర్ ఎమ్మెల్యే ఇర్లపల్లి శంకర్ కూడా ఉన్నారు. శంకర్ తో మాట్లాడదాం. శంకర్ గారు చెప్పండి, ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఇప్పుడు మీరు చేస్తున్న ఈ ధర్నా ఒకవేళ కేంద్రం వెనక్కి రాకపోతే, కింద కేంద్రం దిగి రాకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈ కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం తెచ్చిన పార్టీ. ఈ దేశంలో రాజకీయ అసమానతలు లేని సమాజాన్ని నిర్మాణం చేయాలనేది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ కి కట్టుబడి ఉంది కాంగ్రెస్ పార్టీ.
సో ఈ ఒకవేళ కేంద్రం కనుక ఈ విషయానికి సంబంధించి ధర్నా కనుక మీరు ఇట్లే అంటే ఈరోజు ధర్నా చేస్తున్నారు, ఇప్పటికే నేను పార్లమెంట్ లో వాయిదా తీర్మానం ఇచ్చినప్పటికీ కూడా రాలేదు. నెక్స్ట్ లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ పార్టీ తరఫున నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తారా లోకల్ బాడీ ఎన్నికల్లో?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే ఎక్కడ సాస్తారం చేయకుండా ఇచ్చిన మాట బడుగు బలైన వర్గాలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికే రాజకీయంగా, ఆర్థిక, సామాజికంగా అన్ని రంగాలలో చిత్తశుద్ధితోనుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ బడుగు బలైన వర్గాల పార్టీ కాబట్టి ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఇలా బిల్లు తేవడం జరిగింది. కాబట్టి ఇలా దేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇలా మోదీ గారు నువ్వు ఓబీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటా ఉంటావు కాబట్టి ఇలా నీ చిత్తశుద్ధిని ఇలా శంకించవలసి వస్తుంది. కాబట్టి ఈ దేశంలో ఉన్న బడుగు బలైన వర్గాలు కావాలా, నీకు అధికారమే ముఖ్యమా, నీ యొక్క ఆకాంక్ష ముఖ్యమా తెలుసుకోండి. ఇలా ఈ దేశంలో సామాజిక న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది కాబట్టి ఇవాళ రోడ్ మోడల్ గా ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం నిలబడ్డది కాబట్టి ఒక అగ్రవర్ణాలకు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేసి తమరికి బిల్లు షెడ్యూల్లో నైన్ షెడ్యూల్లో చేర్చమని చెప్పడం మా ధర్మం. కాబట్టి ఇలా మీరు దిగి రాకపోతే నల్ల చట్టాలను ఏ విధైతే వెనుకకు తీసుకున్న దాకా పోరాటం జరిగిందో ఇవాళ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం జరగడానికి తప్పకుండా నైన్త్ షెడ్యూల్లో చేరుస్తాం, లేకపోతే మీ మెడలు వస్తాం, నీ గద్దె దించుతాం.
ఇది మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా గట్టిగా చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో న్యాయబద్ధంగా ఉంది కాబట్టి ఈ న్యాయబద్ధమైన పోరాటాన్ని తెలంగాణ ఉద్యమం సందర్భంలో ఏ విధంగా అయితే పోరాడి సాధించుకున్నాము, ఇప్పుడు బీసీల రిజర్వేషన్లు కూడా నలభై రెండు శాతం ఖచ్చితంగా సాధించి తీరుకుంటాం.
ఈరోజు ఢిల్లీ నడిబొడ్డున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
నైన్త్ షెడ్యూల్లో పెట్టేంత కూడా పోరాటం అయితే కంటిన్యూ అవుతుందంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు.
ఓకే ప్రతాప్.
తండోపతండాలుగా బీసీ.